హాయ్ అండి. ఈరోజేంటి ఏ వంట కార్యక్రమం చేయకుండా ఇలా తోటలలో కనిపిస్తున్నాను అనుకుంటున్నారా? అంటే చేలోకైతే వచ్చాను అనమాట నేను. అంటే మొన్న వర్షాలు పడ్డప్పుడు మొక్కలు అయితే పెట్టాము. ఆ మొక్కలు అనేవి ఎలాగున్నాయా అని చూద్దామని అయితే వచ్చాను అనమాట. మళ్ళీ మధ్యలో రాలేదు. ఇక మొక్కలు ఎలాగున్నాయి ఏంటని ఒకసారి అయితే చూద్దాము. కూరగాయలు అన్ని రకాలైతే పెట్టాను అనమాట. ఇప్పుడు ఎట్లా ఉన్నాయో చూపిస్తాను మీకు. ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ లేదని చెప్పేసి ఇలా చేలో అయితే పెట్టాను నేను. కానీ మనం మొక్క పెడితే వచ్చి చూసుకుంటా ఉంటేనే కానీ, లేదంటే మేకలు గేదెల వల్ల పాడైపోతాయి. చిన్న పాదులాగా చేసి అయితే పెట్టారు. ఇక చూడండి, ఈ పెట్టినవి చూడండి. ఒక్కసారే మా వాళ్ళు ఎలాంటి ఇక్కడ అసలు ఏం చెట్టు కూడా అర్థం కావట్లేదు. కానీ మా పాపను మా ఆయన గారు తెచ్చి పెట్టారనమాట. చూడండి, ఇవన్నీ మొక్కలే. గోరు చిక్కుళ్ళు మొక్కలు ఇవన్నీ కూడా పెట్టాము. ఇవన్నీ గోంగూర నారైతే పోసారు. ఈ తుక్కులో ఇది కూడా ఒక తుక్కులాగా ఉంది, కానీ మొక్కల్లాగా క్లియర్గా చూపించాలంటే ఇక ఇలా దగ్గరకు అయితే కానీ మీకు క్లారిటీ రాదు, కనిపించదు. చూడండి, గడ్డిలో ఇది ఒక గడ్డిలాగా అయిపోయింది. కొంచెం లెక్క బాగు చేసి పోసాము. అసలు బతుకుతాయా లేదా అన్నట్టుగా పెట్టామన్నమాట. ఇదిగోండి, ఇదైతే కాకరకాయ తీగ అనమాట. ఇది మళ్ళీ కొంచెం పెరిగితే పందిరిలాగా వేయాలి. ఈయన వెళ్ళారు. చూడండి, సీతాఫలాల చెట్లు అయితే నేనైతే సరిహద్దు ఉండేది కదా పక్కన తోటలకి మాకు ఇట్లా కట్టవంటి అంటే కంపౌండ్ అనమాట. కంపౌండ్ అయితే పెట్టాము. ఈ పెద్ద అయితే బోల్డ్ అని సీతాఫలాలండి. ఇది ఒక చెట్టు, మళ్ళీ ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఇది ఒక చెట్టు. ఇది చూడండి, బార్కి కూడా అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టాను అనమాట నేను. అటువైపున వాళ్ళు కూడా పెట్టుకున్నారు. ఏంటంటే మనకు అడ్డం ఉండవు అనమాట. ఇటు సైడ్ అమ్ముడు పెట్టుకుంటే మనం తినే చెట్లు అనేవి ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా సీతాఫలాలు చెట్టు అనమాట. బార్కి చిన్న మొక్కల కాడ నుంచి పెట్టాను నేను. ఇప్పుడైతే అంత అయినాయి అనమాట. ఇప్పుడు మా పాపలు కూరగాయ మొక్కలు పెట్టారు ఒక చోట అయితే.
ఎటెళ్ళా? మా ఆయన గారు కనిపించట్లేదు. ఇద్దరం రావడానికి కలిసే వచ్చాం కానీ ఆయన అయితే వెళ్ళి మొక్కలకైతే చూస్తున్నారు అనమాట. ఇది చూడండి, ఈ చెట్టు అయితే పురుగు పడి చచ్చిపోయింది. ఈ ప్లేస్లో మళ్ళీ చిన్న మొక్క అయితే పెట్టాం మేము. ఇదే చూడండి జీడి మొక్క. ఈ మొక్క పెట్టామన్నమాట. ఈ చెట్టు చచ్చిపోవటం వెంటనే చెట్టు మొదలన మొక్క అయితే ఇట్లా పెట్టేసుకుంటాము. ఇదిగోండి ఇక్కడ ఒక బొబ్బర్లో పెట్టారు మా పిల్లలు. ఇది బొబ్బరి చెట్టు. దోస గింజలు, బొబ్బరి గింజలు అని అన్ని రకాలు పోసేసాం. ఇక్కడైతే ఒక నారు అయితే పోసామండి మేము మొక్కలు. చాలా వాటికి చచ్చిపోయింది, అసలు లెగవలేదు. నారు పోసి ఎంతో కష్టపడి ఎంత కూడా చేసాం కానీ ఒక్క మొక్క కూడా బతకలేదు. ఏదైనా దగ్గరుండి చూసుకుంటేనే తప్ప మనం మొక్క గింజ పెట్టేసి ఏ 2-3 వారాలకు ఒకసారి వస్తే ఇక దాని పొజిషన్ అనేది ఎలా ఉంటుంది. ఇప్పుడు నా పరిస్థితి అట్టాగే ఉందన్నమాట. ఏమో దోస మొక్కలు ఇక్కడ ఒక దోస మొక్క పెట్టాము. అయిపోయి నేను అసలు మొక్కలు సరిగ్గా లేవు. ఈ మధ్యలో వచ్చి మొక్కలకి నీరు పోసుకుంటా జాగ్రత్తగా చూసుకుంటే ఉండేయేమో. ఇక్కడైతే చిక్కుళ్ళు పెట్టాం కానీ ఒక్క మొక్క లేగలేదు మొత్తం. చూడండి, కాతిలేక బాగు చేసి చిక్కుళ్ళు పెట్టాము కానీ వేస్ట్ అయిపోయింది అంతా, ఒక్క పాదులు బతకలేదు. ఈ జీడి తోటలో గడ్డి బాగా మొలిచింది. మళ్ళీ కలుపు ముందు ఒకసారి కొట్టాలి. ఇంటి దగ్గర అయితే మనకి జాగ్రత్త పెంచుకుంటానికి అవకాశం ఉండేది. మేమైతే కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఇలా చక్కగా కూరగాయ పాదులు పెట్టుకుంటూ చేను చూసుకుంటూ ఉందామని ఇట్లా పాక అయితే వేద్దాం అనుకున్నాము. చూడండి, సగం కట్టి ఆపేసాము. కొన్ని కారణాల వల్ల వేయకూడదు అనేసరికి కొంత కట్టేసి ఇక మధ్యలో కొత్త ప్లేస్లో ఇల్లు వేయకూడదు అని చెప్పేసి వదిలేసామన్నమాట. ఇది కొన్ని కారణాల వల్ల. లేదంటే ఇక్కడ ఇలా ఇల్లు కట్టుకొని ఇక్కడ కొన్ని రోజుల పాటు తోటను శుభ్రం చేసుకుంటా ఉందాం అనుకున్నాము, కుదరలేదు.
ప్రతి తోట అయితే చాలా అయిపోయిందండి. జీడి తోట అనేది కాపు అనేది అయిపోయింది. ఈ టైంలో మనం వచ్చి చూసేది ఎందుకంటే గడ్డి గడ్డి ఏమన్నా బాగా అడవిలాగా అయిందో లేదో చూసుకొని కలుపు మందు కొట్టుకుంటే ఇగో ఈ రకంగా ఉంది దాని చెట్ల కింద నీట్గా. సంవత్సరానికి గింజల టయానికి వచ్చి ఏరుకుంటమే కాకుండా ఇలా మధ్య మధ్యలో వచ్చి తోటను చూసుకుంటా ఉంటే శుభ్రపడిద్ది తోట అనేది. ఇక గింజలు ఏరుకొని మళ్ళీ సంవత్సరానికి కదా అని వదిలేసామనుకోండి, పెద్ద అడవి అయిపోయిద్ది. మళ్ళీ అది బాగు చేయాలంటే మనకే కష్టం అన్నమాట. చాలా రోజులు టైం పట్టిద్ది. ఏంటి బావా పెట్టాం కానీ మొక్కలు సరిగ్గా ఏం రాలేదుగా. నేను ఇంకేముంది కాస్త వచ్చి ఉంటే ఏంటి పురుగు పడింది ఏంటి ఈ చెట్టుకి? ముందుందన్నావుగా, కొట్టపోయావా? బతికిద్దంటావా ఈ రకంగా లోడేసింటే? ఇదిగో చూడండి పురుగు చూడండి ఇట్లా పట్టిద్ది అనమాట మొదలన. మరి ఒక్క చెట్టు వేసి వచ్చి సంవత్సరానికి 5,000 రూపాయలు ఇచ్చిద్దండి ఒక్క చెట్టు వచ్చి మాకు ఆదాయం. కానీ ఇంత చెట్టు చచ్చిపోయిందంటే మాకు నష్టమేగా. చూడండి ఇందాక ఎండిపోయిన చెట్టుని చూశారు కదా, ఇట్లాగే పురుగు పడిద్ది అనమాట మొదలన పడితే. ఇదిగో చూడండి ఎంత కాపునిచ్చే చెట్టు ఇది మొత్తం కూడా చచ్చిపోద్ది అనమాట. అందుకనే మధ్య మధ్యలో వచ్చి చెట్లు కానీ పురుగులు పడుతున్నాయా, తోట ఏమన్నా అడవిలాగా మారుతుందా అని చూసుకొని ఇట్లా బాగు చేసుకొని కలుపు మందు కొట్టుకుంటాం కానీ అలా చేయాలన్నమాట. లేదంటే ఈ చెట్టు చచ్చిపోతే బోల్డంత నష్టమే. సంవత్సరానికి వచ్చి దీని మీద వచ్చి ఒక 5,000 కూడా పోతాయి అనమాట. మీకు రోజు వంటల వీడియో చేస్తే బోర్ కొడుతుందని చెప్పి నేనైతే ఇవాళ ఈ ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నానండి, ఇలా తోటలోకి రావడం అనేది. లేదంటే చెరువుకి వెళ్ళి చేపలు చూపించడం అది కూడా ఒక రోజు వీడియో అయితే మీకు పెడతాను. మా ఆయన గారు చేపలు పడతారు కాబట్టి చెరువులో ఆయన ఎలా పడతారు చేపలు ఏంటనేది అయితే మీకు ఆ వీడియో కూడా పెడతాను. మీకు బోరు కొట్టే విధంగా అయితే వీడియోలు అయితే తీయదలుచుకోలేదండి. అంటే నేను పెద్ద పెద్ద దూర ప్రాంతాలు వెళ్ళి తీయలేకపోయినా మేము ఎప్పుడూ తిరిగే ప్రదేశమే చూపించగలను నేను. అంతకు మించి నేను ఇంకేమీ చేయలేను కదా. చూపిస్తే వంటలు చూపిస్తాను, లేదంటే మేము ఎప్పుడూ తిరిగి పనిచేసే ప్లేసు అవన్నీ నేను చూపిస్తాను అనమాట. ఈరోజు తోటలోకి వచ్చాము, అయితే తోట ఎట్లుందో చూద్దామని. అలాగే నాకు మీరు చెప్పినట్టుగా డిఫరెన్స్ వీడియోలు ఏమన్నా తీయండి, వంటలు ఒకటే కాకుండా అని అడిగారని నేనైతే ఈరోజు చేలోకి వస్తా వీడియో తీసుకుందాం అనిపించింది నాకు. ఇదండి మాకున్న 4 చెట్లలో కూడా పెద్ద పెద్ద చెట్లు అన్నమాట.
చెట్ల కింద అసలు తుక్కే లేదు, బయట గాలి తెరపక మాత్రం తుక్కు పుట్టింది. మళ్ళీ ఒకసారి మందు కొట్టుకుంటూ పోయిద్ది బా, లేదంటే అడవిలాగా అయిపోయిద్ది. వర్షాకాలమే ఎక్కువ తుక్కు పుట్టేది. మోటార్ పని చేస్తుందా, పాడైపోయిందా? ఇంకా ఆ టయానికే బాగు చేపిస్తారులే. ఇప్పుడు వర్షాకాలం మోటార్తో పనే ఉండిద్దని దాన్ని పాడైపోయినా పట్టించుకోరు ఇప్పుడు. ఇదైతే చూడండి అడవిలాగా అలా మారిపోయింది అనమాట. మనం బాగు చేసుకోకపోతే. ఇది వేరే వాళ్ళ చేను, అంటే మొత్తం మరిది గారి చేను అనమాట. ఇది బాగు చేసుకుంటే ఇది ఇలాగ ఉండిద్ది తోట నీట్గా. నిర్లక్ష్యంగా ఉన్నామంటే తోట ఇది ఈ విధంగా అయిపోద్ది, అసలు మొక్కలు కూడా కనపడవు అనమాట. ఇక ఆ తుప్పలోకి వెళ్ళామంటే మనం కూడా కనిపించం, అట్లా ఉంది తోట. చూడు ఆ చెట్టుకి కూడా పురుగు పడిందా. చెట్టు చెట్టు తిరిగి చూసుకోవాలి, లేదంటే ఏదో వచ్చాం చూసాం వెళ్ళిపోయినట్టుంటే ఎట్లా. ఏదో ఒక చెట్టు సడన్గా చచ్చిపోయాక తెలిసిద్ది మనకి ఏం చెట్టు చచ్చిపోయిందని. ఇదిగోండి, ఇదైతే మామిడి చెట్టు. ఈ సంవత్సరం అయితే ఊరగాయ పచ్చళ్ళు పట్టింది అయితే ఈ చెట్టు కాయలే. ఒక్కటే చెట్టు పెట్టుకున్నాం అనమాట, పచ్చళ్ళ చెట్టు అయితే. ఇదంతా కూడా జీడి తోట. ఇక ఏం చేస్తున్నావు? దానికి మునుపు పురుగు మందు కొడితే చచ్చిపోయింది కదా పురుగు. జాగ్రత్త జాగ్రత్త. దీనికి కూడా పురుగు పడింది. ముందు కొట్టబట్టి ఆ మాత్రం అన్న తట్టుకోగలిగింది, లేకపోతే ఇది కూడా చచ్చిపోయేది చెట్టు. ఓకే, వెళ్ళేదారిలో కరివేపాకు చెట్లు ఉన్నాయి, అడుగు కరివేపాకు కోసుకెళ్దాం. ఇళ్ళ దగ్గర అయితే బతకదు కానీ తోటలో మాత్రం బాగా బతుకుద్ది. చేద్దాం మరి, నా 2-3 రోజులు వచ్చి ముందేద్దాంలే. మరి ఏం చేద్దాం, ఇల్లు వేసుకొని ఇక్కడే ఉండి తోట శుభ్రం చేసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. దా కరివేపాకు కోసుకుందాం. ఇది ఎంత కరివేపాకేగా, ఏం కరివేపాకు ఇంటి దగ్గర బతకదేంటి పెట్టినా.
మంచి వాసన. గడ్లు కనపడతలేదు అసలు. ఆకు బాగుండాలి కరేపానంగానే. అక్కడ బాగానే ఉంది మరి. కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని చాలా రోజులు వాడుకోవచ్చు, పాడవదు. మరి అదే నేను అంటుంది, కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పడేస్తే ఎక్కువ రోజులు వాడుకోవచ్చు అంటున్నా. అది కోసేది ఏదో మంచిగా కోసుకుంటే ఉండిద్దిగా. ఇంటి దగ్గర ఎంత కష్టపడి పెంచాలో కరివేపాకు చెట్టు. ఆకులు బాగుంటే చక్క కరివేపాకు కారం కొట్టుకోవచ్చు. కరివేపాకు కారం కళ్ళకి ఎంత మంచిదో తెలుసా? వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా, అయిపోయింది. ఇంకెంత కొత్తావు అని అనవాక అయిపోయింది. నిజమా? నల్లకారం కొట్టుకున్నాం అనుకో, కరివేపాకు కారం కళ్ళకు భలే మంచిది. అమ్మా, అయిపోయింది. సరిపోద్దిలే. సరిగ్గా ఏడో ఉన్నాడు మనిషి. ఇదిగో. పా, వెళ్దాం పా. ఇక్కడ ఏదో దారి పెట్టారు మేకలు అనుకుంటా. బొట్లు పెట్టారు.